పొదలకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో శుక్రవారం జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. జనసేన మండల ఇన్ఛార్జ్ దాసినేటి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన సర్వేపల్లి ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ రాబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పాత్ర కీలకం కానుందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో జనసేన ముందుంటుందన్నారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడకు జన సైనికులు వెళ్లి పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతోందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో నూరు శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించి జనసేన చరిత్ర సృష్టించిందన్నారు. గ్రామ స్థాయి నుంచి ప్రజలు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్నారని అన్నారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సారథ్యంలో కూటమి నేతృత్వంలో సర్వేపల్లి అభివృద్ధి కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పారు. జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ మాట్లాడుతూ జన సైనికులు, వీర మహిళలతో కలిసి జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చిత్తలూరు సుందర్రామిరెడ్డి, సర్వేపల్లి సీనియర్ నాయకులు ప్రసాద్ యాదవ్, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, జిల్లా party office incharge Zameer, Janasena మండల ఉపాధ్యక్షుడు పి విష్ణువర్ధన్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ కార్యాలయాన్ని స్థాపించేదానికి ముందుకొచ్చిన అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, అదేవిధంగా సర్వేపల్లి నాయకులకు అందరికీ, జిల్లా నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి మా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పథకాలని ప్రజల్లో తీసుకెళ్లి జన సైనికులు, వీర మహిళలు వీటిని ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వీర మహిళలు, జన సైనికులు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలి. జిల్లాలో మనం అందరం ఏకతాటి మీదుగా నిలబడి పార్టీని బలోపేతం చేయాలి. జిల్లాలో ఎవరు చేయని విధంగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వీళ్ళకి సహకరించే నాయకులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి గారు మా జన సైనికులు అందరికీ సహకరిస్తారు. అదేవిధంగా కూడా మనం అందరం కూడా పనిచేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో జనవాణి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బుధవారం, శుక్రవారం నిర్వహిస్తున్నాము. జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా దీన్ని నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యని పరిష్కార మార్గంగా తీసుకెళ్లేదానికి ఫస్ట్ జిల్లా ఆఫీస్ పనిచేస్తుంది. తర్వాత కావాలంటే మంగళగిరి హెడ్ క్వార్టర్ ఆఫీస్ కూడా పనిచేస్తుంది. మనం అందరం కూడా జిల్లాలో కష్టపడి పనిచేసి జన సైనికులందరూ, వీర మహిళలందరూ కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా ఈ పొదలకూరుని జనసేన అడ్డాగా మార్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో ముఖ్యంగా విజయ డంకా మోగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి ఒక్కరం కూడా వాడవాడలా జనసేన పార్టీ జెండా ఎగిరేటట్టు, రెపరెపలాడేటట్టు మనం అందరం కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్కరికి ఎవరొచ్చినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన.
ఈ పార్టీ ఆఫీస్ ఈ పార్టీ ఆఫీస్ స్థాపించడానికి కారణం ఏంటంటే లోకల్గా ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండడం ఒకటి.
ఒక్క నిమిషం సైలెంట్.
ఇంకోటి మళ్ళీ చెప్పినట్టుగా జనవరి జిల్లా కార్యాలయంలో జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా మీరు మీడియా వాళ్ళు కూడా ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సమస్య ఉంటే ఇక్కడ ఇవ్వండి. అనిల్ కానీ, మా విష్ణు కానీ, పవన్, ఇంకా నవీన్, చిన్ని, ఇంకా వీళ్ళు ఉన్నారు ఇక్కడ నాయకులు, వాళ్ళు చూసుకుంటారు. సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పొదలకూరుతో మేము ఎందుకు ఇక్కడ ఫస్ట్ కార్యాలయాన్ని అనిల్ స్థాపించడానికి కారణం ఏంటంటే పొదలకూరు ముందు నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంది. ఇక్కడ కమ్యూనిటీ బలం కూడా చాలా ఎక్కువ ఉంది జనసేన పార్టీకి. వాళ్ళందరినీ కూడా ఇంకా బయటకు తీసుకురావాలి. మొన్న అయితే ఓట్లు వేశారు కానీ ఎయిటీ పర్సెంట్ వరకు మన వాళ్ళు యాక్టివ్గా రాలేదు. వాళ్ళకి ఆ భరోసా కల్పించడానికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేయడం కోసం ఇక్కడ నుంచి మొదలు పెట్టాము. ఇలాగే మిగతా నాలుగు మండలాల్లో కూడా కార్యాలయాలు త్వరలో ఓపెన్ చేస్తాము. అక్కడున్న లోకల్ ప్రజలకు అందుబాటులో ఉండడానికి, అలాగే పెద్ద కార్యాలయం నియోజకవర్గ స్థాయి జనసేన పార్టీ కార్యాలయాన్ని కూడా స్థాపించబోతున్నాము. ఇవన్నీ కూడా మోస్ట్లీ పర్మనెంట్ గా ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే రేపు పొద్దున నాయకులు రావచ్చు పోవచ్చు, కాకపోతే ఈ ఐదు కార్యాలయాలు ప్లస్ నియోజకవర్గ స్థాయి కార్యాలయం ఎప్పటికీ నాయకులు ఉన్నా లేకపోయినా అవి కంటిన్యూ అయ్యేలాగా వాటికి కావాల్సిన ఫండ్స్ కానీ అవన్నీ సమకూర్చే విధంగా ప్లాన్ చేస్తున్నాము. సో మా ఉద్దేశం అగైన్ చెప్తున్నాను, ఇక్కడ నుంచి మొదలు పెట్టాము పొదలకూరు నుంచి మిగతా నాలుగు మండలాల్లో కూడా త్వరలో ఓపెన్ చేస్తాము. అలాగే నియోజకవర్గ స్థాయి కార్యాలయాన్ని కూడా ఓపెన్ చేస్తాము. త్వరలో కళ్యాణ్ గారు పార్టీ కమిటీలను ప్రకటించి ఇంకొంత బలం మా జనసేన నాయకులకి ఇస్తుందని భావిస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఎంత మనం బయటకు చెప్పుకున్నా కూటమిలో జనసేన పార్టీకి జరగాల్సిన సమన్యాయం జరగట్లేదు. ఇది వాస్తవం. మేము ఎవరినో మెప్పించడానికి మాకు అందరూ బాగా చేస్తున్నారని చెప్పుకున్నా రావాల్సిన న్యాయం అయితే జరగట్లేదు. దాన్ని జరిగేందుకు రేపు ఆదివారం రోజు జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం జరుపుతున్నాము. ఈ ఈ సందర్భంగా నేను అందరూ జనసేన నాయకులకి సర్వేపల్లిలో ఉన్న వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, అందరూ ఆ కార్యక్రమానికి రండి, మనందరం కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడ్డారు, మీ అందరికీ న్యాయం జరగాలి. ఆ తర్వాతే మా ఓటర్లకి. నేను ఇక్కడి నుంచి అందరికీ తెలియజేసేది ఏంటంటే, మాకు పర్సనల్గా ఎటువంటి లబ్ధి అవసరం లేదు. మేము కేవలం కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము. కష్టపడి పనిచేస్తున్న గ్రౌండ్లో ఉన్న మీ అందరికీ న్యాయం చేయడం కోసం మేమున్నాము. ఈ ఆత్మీయ సమావేశానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలంలో మేము జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యాలయ ఏర్పాటు ముఖ్య ఉద్దేశము కూటమి ప్రభుత్వం చేసే సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి మా పాత్రగా ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నాం. జనంలోకి జనసేన, మా జనసేన పార్టీ విధి విధానాలను, జనాలకు ఉండే ఇబ్బందులు, సమస్యలను పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవడానికి, అందరికీ అందుబాటులో ఉండడానికి ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి పెద్దలు శ్రీ నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎముకల కిషోర్ గారు, మా రాష్ట్ర నాయకులు సుందరన్న గారు, మా సర్వేపల్లి జనసేన నాయ సీనియర్ నాయకులు ప్రసాద్ గారు, మా సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ అన్న గారు, మరియు మా జిల్లా జిల్లా సీనియర్ నాయకులందరూ వచ్చారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలోని రెండవ నియోజకవర్గ స్థాయి కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు అలుపెరగని పోరాటం చేస్తూ ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో కూడా ప్రతి గ్రామంలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి సమస్య ఉన్నా సరే ఆ సమస్యను పరిష్కారం పరిష్కరించే దిశగా జనసేన పార్టీ అడుగులు ముందుకు వేస్తుంది. ఇదే విధంగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమిలో నూటికి నూరు శాతం విజయం సాధించడంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఒక చరిత్ర సృష్టించే విధంగా స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాలలో మొట్టమొదట పార్టీ, రాజకీయ పార్టీ నూటికి నూరు శాతం విజయం సాధించింది. అందులో భాగంగా ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మా అందరికీ కూడా తోడుగా ఉన్నారు. కాబట్టే ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో పొదలకూరు మండలంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం, ఇదే విధంగా పొదలకూరు మండలం నా అడ్డా అని చెప్పి అనేక సందర్భాల్లో గింజుకొని అనేక మందిని కేసులు పెట్టించి ఇబ్బందులు పెట్టించినటువంటి ఒక గుంట నక్క కూడా బుద్ధి చెప్పి ఇదే పొదలకూరు మండలంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ ఇంకా ముందుకు వెళ్లే విధంగా రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో కూడా కూటమి సత్తా, అందులో జనసేన పాత్ర కీలకంగా ఉంటుందనేటువంటి విషయాన్ని చూపిస్తూ అడుగులు ముందుకు వేశాం. అందులో భాగంగా ఏదైతే పొదలకూరు మండలంలో మండల అధ్యక్షుడిగా అనిల్ ఆధ్వర్యంలో ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం, ఈ పార్టీ కార్యాలయ ఓపెనింగ్కి జిల్లా నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరును హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో ఈ సర్వేపల్లి నియోజకవర్గం ఒక చరిత్ర సృష్టించబోతుంది. ఆ చరిత్ర ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి చూపిస్తాం. కూటమిలో కూడా ఒక చరిత్ర సృష్టించింది జనసేన పార్టీ. గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతంగా ముందుకు తీసుకువెళ్ళి రేపు జరగబోయే ఎన్నికలలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వార్డులతో సహా జనసేన సైనికులు ఎవరైతే నీతి నిజాయితీగా జెండా పట్టుకొని పనిచేశారో వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించే విధంగా మా వంతు మేము పనిచేస్తాం. కూటమి కూటమిలో ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాకు ఇస్తున్నటువంటి ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని మేము ఎక్కడా కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మచ్చ రానియకుండా అందరం కూడా క్రమశిక్షణతో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పనిచేస్తాం. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం మా వంతు మేము మా ప్రాణాలు వదిలేంత వరకు జనసేన జెండా వదలకుండా నడుచుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటి ఈ పొదలకూరు మండలంలో రాబోయే రోజుల్లో జనసేన జెండా రెపరెపలాడిస్తాం. నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రని గ్రామ ప్రజల్లో, గ్రామాలలో కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మన అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గిరిజనుల కోసం, గిరిజన తాండాల కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాజధాని నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, యువత కోసం ఆయన చేసినటువంటి శ్రమ వృధా కాదు అనే విషయాన్ని గ్రామ స్థాయిలో కూడా ఇంకా ముందుకు తీసుకువెళ్దాం. ఈరోజు గ్రామాలలో చూస్తే ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు, జన సైనికుల వైపు చూస్తున్నారంటే జనసేన పార్టీ దృష్టికి ఏ సమస్య వెళ్ళినా సరే పరిష్కారం అవుతుంది అనేటువంటి విధానం ఈరోజు జనవాణి కార్యక్రమంలో అనేక సమస్యలను పరిష్కరిస్తూ నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా ఈ యొక్క జనవాణి కార్యక్రమం పెట్టి అనేక సమస్యలను పరిష్కరిస్తున్నారు. కాబట్టి సమస్య అంటే పరిష్కరించేది జనసేన, సమస్య అంటే దానికి ముందుగా ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళకి అండగా నిలబడేది జనసేన అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించారు. వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నారు.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
Hi Nellore, please subscribe to N three T V.